ఈరోజు మనము మోనిటైజేషన్ కాకుండా యూట్యూబ్ ద్వారా మనం ఎంత మనీ ఎర్న్ చేసుకున్నామో మనము ఒక టూల్ ద్వారా చెక్ చేసుకున్నాం. అది ఏ విధంగా అంటే, ముందుగా మనం ప్లే స్టోర్కి వెళ్ళి why tool అనే యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. Why tool అని ఉంది కదా రెడ్ కలర్లో, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చేసాను కాబట్టి ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ enter your video and channel URL అని ఉంది. మనం అక్కడ మనం యూట్యూబ్కి వెళ్ళేసి అక్కడ మన యూఆర్ఎల్ని కాపీ చేసుకొని అందులో పేస్ట్ చేయాలన్నమాట. మనం యూఆర్ఎల్కి వెళ్ళాలంటే వ్యూ క్లిక్ చేసి వ్యూ ఛానల్ అండ్ ఇక్కడ పెన్ మార్కర్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయగానే మనకు ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ వస్తుంది. దాన్ని కాపీ చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేయాలి. ఇక్కడ యూఆర్ఎల్ని కంటిన్యూ, ఇక్కడ మనకి యూఆర్ఎల్ వచ్చిందండి. ఇక్కడ పేస్ట్ చేసి ఇక్కడ గో అనే ఆప్షన్ ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ మన channel name, subscribers, views, videos total ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది. ఇక్కడ మనకు పర్ వీడియోకి ఎంత మనం ఎర్న్ చేస్తున్నామని ఇక్కడ యావరేజ్ ఇచ్చేస్తాను. మనం టోటల్గా మన టోటల్ వీడియోస్కు ప్రజెంట్ ఇప్పటి వరకు మోనిటైజేషన్ కాకుండా మనకు $300 170 మనం పర్ వీడియోకి టోటల్ వీడియోస్కి ఎర్న్ చేయడం జరిగింది. ఈ విధంగా మనము మోనిటైజేషన్ కాకుండా మన ఛానల్ ఎంత క్రెడిట్ అయిందో మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు.